హాయ్ అండి అందరికీ. ఉదయం బాబావారి పూజ అయిపోయింది. ఇంక ఈ రోజు అయితే మాత్రం ఎక్కువ ఏమీ నైవేద్యానికి ఏం పెట్టలేదులేండి, ఇంట్లో కూడా ఏమీ లేవు. ఇంకా ఉన్నది నేను షుగర్ వేసి పెట్టేశాను. ఇంకా స్వీట్ అయితే మాత్రం పడుకుందండి, అటు తిరిగి పడుకుంది కదా, ఇంకా అందుకే నేను లేపలేదు. ఇంకా దానికోసమని బజ్జీ పట్టుకొచ్చారు, దానికి ఇష్టం బజ్జీ అంటే. అది మనం చూసారు అరిటాకులో తింటుంది, కట్ చేసి పెడితే ఇంకా అరిటాకులో తింటుంది స్వీటీ. దానికి చాలా ఇష్టమండి అలాగ తినాలంటే. కానీ తింటదండి పక్కన, అలా నేను వీడియో తీస్తున్నానని అలా చూపిస్తుంది. కానీ ఇంకా తర్వాత టిఫిన్ తినేసింది. ఇంకా అక్కడ గోడ మీద పిల్లుని చూసారా పడుకుంది. దానికి వీడియో తీస్తున్నప్పుడు తెలుసండి, చూస్తుంది వీడియో తీస్తుంటే. మరి పిలిచి తీయమని చెప్తే తెలుసండి, అది అక్కడ ఎదురుగుంట పడుకొని నేను మర్చిపోతాను, అది అరుస్తుంటే అప్పుడు వెళ్ళి తీస్తున్నాను. ఇంకా వీడియో అందులో మా పైన పడుకుంటుంది అండి, సేడ్ ఉంది కదా, అక్కడికి వచ్చి పడుకుంటుంది. మళ్ళీ దిగి వెళ్ళి అక్కడ పడుకుంటుంది అనమాట. ఇంకా స్వీట్ దాంతో మాట్లాడుతున్నాను, పిల్లితోని మాట్లాడుతున్నానని చూసారా అది ఎలా అలిగి పడుకుంది అండి. అస్సలు ఎవరితో మాట్లాడకూడదు స్వీటీతో తప్ప. ఇంకా దాన్ని కాసేపు బతిమలాడాను, సీరియస్గా ఉంది కదా. ఈలోపు మధ్యాహ్నం వచ్చేటప్పుడు ప్రియాని చంటాని తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా, అందులో ఆగస్టు పదిహేను ఆ రోజు. ఇంకా ఆగస్టు పదిహేను రోజున ఇంకా సెలవు ఇస్తే ఇంకా అక్కడికి ఇంకా మూడు రోజులు సెలవే కదండి, త్రీ డేస్. ఇంకా అందుకోసమని ఇంకా వీళ్ళిద్దరిని తీసుకొచ్చారు. ఇంకా అంటే వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగోలేదు లేండి, తనకి బాగోలేదు. ఇంకా తను వస్తుంది సెలైన్ పెట్టించుకుంటాను అన్నది వచ్చి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే వీడు చూసారు, వాళ్ళ అక్క కాళ్ళు కడుక్కుంది కదా, ఇంకా వీడు కడుక్కుంటున్నాడు. ఎప్పుడు కడుక్కొని వస్తాడండి, కాళ్ళు కడుక్కోకుండా మాత్రం ఎప్పుడు రారు ఇద్దరు కూడాను. ఇంకా స్వీటీ చూడండి చూస్తుంది, వాళ్ళు అక్క తమ్ముడు ఇద్దరు వచ్చారు కదా, దీనికి కూడా అక్క తమ్ముడేనండి స్వీటీకి కూడాను. అందులో అక్క అంటే చాలా ఇష్టం స్వీటీకి తమ్ముడు కన్నాను. ఇంకా ప్రియా అయితే ప్రియాకి చాలా ఇష్టమండి. ఇంకా దానికి సాంబార్ వేసి అన్నం పెడుతున్నప్పటికి చాలా లేట్ అయిపోయిందిలేండి, ఫోర్ అవుతుంది. ఇంకా అప్పుడు తింటున్నమాట. అంటే మార్నింగ్ బజ్జీలు తిన్నది కదా లేటుగాను, కొంచెం లేటుగా అన్నం పెడితే మంచిది కదా అని కొంచెం లేటుగా పెడుతున్నాను. అది సాంబార్ అండి, దానికి సాంబార్ వేసి పెట్టినా తినేస్తుంది కదా. ఇంక ఈవినింగ్ టైము ఇంకోలా వస్తే ఇంకా రొటీనే కదండి, వాటర్ అది మొక్కలకి వేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే మాత్రం లోపల వాడుకుంటున్నారు, టీవీ చూస్తాను. ఇంకా నేనైతే మాత్రం మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. కొంచెం చెమ్మగా ఉన్నాయి, కాకపోతే కొంచెం ఎండ వచ్చింది కదా అందుకోసమని ఇంకా మొక్కలకి వాటర్ వేస్తున్నాను. అసలు మానేద్దాం అనుకున్నాను, నెక్స్ట్ డే వేద్దాం అనుకొని ఇంకా నెక్స్ట్ డే కూడా ఎండ వస్తే మళ్ళీ మొక్కలు పాడైపోతాయి కదా, అందుకోసమని ఇంకా మన మొత్తం అన్ని మొక్కలకి వేసేస్తున్నాను. అలాగని ఎక్కువ వేయట్లేదు లేండి, లైట్గా మాత్రమే వేస్తున్నాను. ఇంకా మొక్కలు చూసారా కొద్దిగా చెమాయింపు కూడా ఉన్నాయి. నందివర్ధనండి ఇప్పుడు బాగుంది పైన పెట్టిన తర్వాత. ఇంకా అన్ని మొక్కలకి ఇలా వేసేస్తూ ఇంకా బంతి మొక్కలు చూసారా కొన్ని పో అదేండి బతకలేదు, కానీ కొన్ని అయితే కొంచెం బాగానే ఉన్నాయి. ఇంకా బాగున్నవి అలా ఏ కలర్ వస్తాయో తెలియదు, పువ్వులు పూసేటప్పుడు. ఇంకా అప్పుడు చూడాలండి, వాడు అబద్ధం ఆడాడా నిజంగానే మూడు కలర్స్ ఇచ్చాడా చూడాలి. కాకపోతే మూడు కలర్స్ ఇచ్చిందంట, ఏ కలర్ పోయిందో తెలియదు, తెలుస్తుందిలేండి, ఎందుకంటే ఇంకా అందులో కలిపి వేసినవే కాబట్టి. ఇంక ఇలాగైతే మాత్రం బాగా వచ్చినాయండి విడివిడిగా ఒక్కొక్కటి అయితేనా చక్క బోల్డ్ మందార అదే అండి బోల్డ్ మొక్కలు వచ్చిన అదండి పువ్వులు పూసేవి. కాకపోతే అన్నీ కలిపి వేసాను కాబట్టి. ఇంకా ఇక్కడైతే మాత్రం చూసారా వాకింగ్కి వెళ్తున్నారు అందరూ. రోజు వాయిస్ సరిగ్గా రావట్లేదు చూసారా, నాది నాకు కొంచెం అదేండి తలనొప్పి వచ్చి వాంతు కొంచెం వామిటింగ్ అయింది. దాని మీద వాయిస్ కూడా సరిగ్గా చెప్పాలంటే కష్టం అనిపిస్తుంది కూడాను. ఇంకా వాకింగ్కి వెళ్తూ ఒక్కొక్కరు అలా వెళ్తూ ఉన్నారు. కొంచెం వాతావరణం కూడా మబ్బుగా ఉంది కాబట్టి ఎక్కడ వర్షం పడుతుందని కొంచెం రావడం తగ్గించినట్టున్నారు. ఇక్కడ మొక్కలకైతే నేను వర్షం వచ్చినా వేసేస్తాను కదండి, ఎందుకంటే మొక్కలు పాడైపోతాయని భయం. ఇంకా కొబ్బరి మొక్కలు చెక్కలు ఉంటే ఇంకా అవి మొక్కల కింద కట్ చేద్దామని ఇంకా అక్కడ పెట్టాను. నిమ్మకాయలేండి గుమ్మానికి కడదామని, ఇంకా మార్నింగ్ కడదాం అనుకున్నాను, మర్చిపోయాను. అందుకే ఇంక ఈవినింగ్ టైంలో కట్టేస్తున్నాను. కట్టేసి వచ్చి ఇంకంటే చంటోడైతే మాత్రం పడుకున్నాడు. ప్రియా ఏమో మొబైల్తో చూసుకుంటుంది, అది డ్రాయింగ్ ఏదో చూసుకుంటుంది కాబట్టి కదా. ఇంకా కొబ్బరి చెక్కలు కట్ చేసి పెట్టాను. ఇంకా ఎగ్స్ పట్టుకొచ్చారు కోడిగుడ్డు, ఇంకా అవి పట్టుకొస్తే ప్రియా కవర్లోంచి తీసి బాక్స్లో పెట్టేస్తుంది. అలా ఉంటే కప్పుకొని పగిలిపోతాయి కదా, ఇంకా అందుకోసమని పక్కన పెట్టేస్తానండి. ఇలాగే పాపం సాయం చేస్తూ ఉంటుంది ప్రియా కూడా. ఇంక ఈలోపు వాడు లేచి ఏడుస్తున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడో వాడికే తెలియదు. ఇంకా ప్రియా అయితే మాత్రం ఇలాగ టీవీ చూస్తుంది, కాకపోతే తను సీరియల్ చూడదు, ఏమి చూడదు అండి, షార్ట్ వీడియోలు ఏవి పెడతా ఉంటుంది అన్నమాట. కొంచెం కామెడీ వస్తాయి కదా, లేకపోతే ఏ బొమ్మలు పెట్టుకుంటుంది. ఇంకా వాడైతే మాత్రం ఏడుస్తా కూర్చున్నాడు. కాసేపు ఏడుస్తాడులేండి, తర్వాత మామూలుగా అయిపోతాడు. ఇక నేను వాషింగ్ మిషన్ బట్టలే వేసాను కదా, ఇంకా అవి పైన వేద్దామని తీసుకువచ్చాను. ఇంక వర్షం వస్తే వస్తుంది, లేకపోతే లేదన్నట్టు. ఒకవేళ రాలేదనుకోండి మార్నింగ్ ఆరిపోతాయి కదా, ఇంక తీసుకొచ్చేయచ్చు అన్న ఉద్దేశంతో ఇలాగైతే మాత్రం బట్టలు వేసాను. ఇంకా కటిన్స్ అవన్నీ ఇంకా ఉన్నాయండి బాబు, చాలా ఉన్నాయి. మళ్ళీ చేత్తో వాష్ చేయాలి, ఉత్తిన వచ్చేస్తున్నాయి. పండగలు వచ్చాయంటే చాలు మళ్ళీ కటిన్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చేస్తాయి కదా, బెడ్షీట్లు అవన్నీ. ఇంకా అవి బెడ్షీట్ కూడా వేసాను, అటు సైడ్ వేసాను నేను, అందుకే చూపించలేదు. ఇంకా పైనుంచి కిందకు వచ్చేసి స్వీట్ అయితే మాత్రం ఇలా పడుకుంది. ఇంకా గిన్నెలు అవి కూడా కడుగుదామని మా సింక్లో వేసాను. ఇవి అయితే మాత్రం కడిగినవి అవి సర్దేసి గిన్నెలు కొంచెం కడిగేయాలి. వీడైతే మొబైల్ చూస్తున్నాడు, ప్రియ అయితే ఇదిగోండి మళ్ళీ అవే షార్ట్ వీడియోస్ చూస్తుంది. ఎందుకు మా కొంచెం ఇదిగా ఉందండి సర్లే నేను బయటకు అడుగుతుంటే తను ముగ్గు పెడతానని వచ్చింది. ఇంకెలా టీవీ చూస్తున్నాను కదా, సీరియల్ కాదు కదా అని లోపు ఇలా ముగ్గులు పెట్టేస్తానని కడిగే మందలే అండి తనే. ఇంకా కడిగేసిన తర్వాత ముగ్గులు పెడుతుంది. అందులోనే నేను పెట్టే ముగ్గులు ఎప్పుడు సింపుల్గా ఉంటాయి కదండి, తను పెట్టే ముగ్గు కొంచెం పెద్దదిగా పెడుతుంది కదా. అపార్ట్మెంట్ దగ్గర ఉన్నప్పుడు కూడా అలా పెట్టేదండి, ఏమైనా ఫెస్టివల్స్ అదే పండుగలు వచ్చినప్పుడు అయితే ఇంకా అదే పెట్టేది మాకు. అందులో పెద్ద రోడ్డు కూడా మీకు కూడా తెలుసు కదా. ఇంక ఇక్కడైతే చిన్నది కాబట్టి ఏదో సింపుల్గా సింపుల్గా కాదులేండి, నేను వేసే ముగ్గుల మీద పెద్ద ముగ్గులు వేస్తుంది ప్రియ.
ఇలా కూర్చొని వేస్తుంది. మామూలుగా పెట్టేయలేమ్మా అని అంటే ఇంకా లేదు, మాంది కదండి. అదే ఇంకా రోడ్డు పెద్దదైతే ఇంకా పెద్ద ముగ్గు వేసేది మాట. ఇంక ఇప్పుడైతే ఇలా చిన్నది వేసింది కానీ కానీ మంచి మంచి వేస్తుంది అండి. ప్రియాకి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. దాని హెయిర్ చూసారా పైకి వేసింది. చిన్నప్పుడైతే రకరకాలుగా వేసేసేది అండి, ఒక నిమిషానికి ఒకసారి అన్నట్టు. అప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేది కాదులేండి, వెళ్ళక ముందు బాగా చిన్నప్పుడు నిమిషానికి ఒకసారి మోడల్ మోడల్ వేసేదండి. మళ్ళీ హెయిర్ లేకపోయినా మామూలుగా టవల్స్తో వేసేసేది. ఇంకా పొడుగ్గా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసేదంటే ఒకసారి కట్ చేసింది అండి. పాపం పెద్ద జడ వచ్చింది దానికి. ఇంకా కోపం వచ్చి కట్ చేసింది అస్తమానం. ఇంకా దాంతో జడతోనే ఉంటుంది, ఇంకా రకరకాలుగా వేస్తుంది. ఇంకా అలవాటు ఉండకూడదు కదా అని కోపం వచ్చి ఎంత చెప్పినా వినటం లేదు, అందుకే నేను కట్ చేసేసింది. ఆయన తర్వాత మానలేదండి, అంత కట్ చేసేసిన టవల్ పెట్టి కూడా వేసేసుకుండేది మాట చిన్నప్పుడు. ఇంకా లక్ష్మి గారు మేమైతే తెగ నవ్వుకుండే వాళ్ళం చిన్నప్పుడు చేసే పనులకి. ఇంకా ఇప్పుడు అయింది కొంచెం తెలుస్తుంది కాబట్టి ఇంకా అలా లేదులేండి. ఇప్పుడన్నా వేస్తుందంట ఇంటి దగ్గర, కాకపోతే అయినా దానికి అదే రెడీ అయిపోతుందిలేండి. ప్రియా కూడా వాళ్ళ అమ్మ రెడీ చేయక్కర్లేదు, ఇంకా దానికి అదే రెడీ అవుతుంది. అన్నిట్లో ఫస్ట్ ఉంటుందండి, చదువులో కానివ్వండి, ఇలా ముగ్గులు వేయటం, డ్రాయింగ్ వేయటం, ఇంకా మెహందీ పెట్టడం. మెహందీ అయితే సూపర్గా పెట్టింది మొన్న, మీరు కూడా చూశారు కదా, వీడియో పెట్టాను ఆ రోజు. పెద్ద వీడియో షార్ట్ వీడియో రెండు పెట్టాను. ఎవరైనా చూడాలనుకుంటే అందులోకి వెళ్ళి షార్ట్ వీడియోలోకి వెళ్ళి చూడండి, చాలా బాగా పెట్టింది కూడాను. ఇంకా అక్కడ ముగ్గులు పెట్టడం అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ టైల్స్ మీద పెట్టడానికి అని వచ్చింది. కాకపోతే కనిపించదేమో అంది. లేదు ఆరిన తర్వాత కనిపిస్తుందిలే నీకు, ఫస్ట్ టైం కదా ఇక్కడ టైల్స్ పై పెట్టడం, అందుకు కనిపించదు అనుకుంటున్నా. మార్నింగ్ చూద్ది కానీ మార్నింగ్ కూడా అక్కర్లేదు, ఒక వన్ అవర్ అయిన తర్వాత చూద్ది కానీ అని అంటే ఇంకా అక్కడ కూడా వేస్తుంది. ఎక్కడైతే అక్కడ మీద కొంచెం పెద్దదే వేస్తుంది లేండి, ఎందుకంటే అక్కడ చిన్నగా ఉంది, ఇక్కడ కొంచెం వెడల్పుగా ఉంది కదా. ఇంకా అందుకు నేను అలా భలే వేసేస్తుంది, అలా సర్దుకుంటూ వేసేస్తుంది అండి. చిన్నదాన్ని పెద్ద ముగ్గు కింద వేసేస్తుంది చక్కగా. కాకపోతే నాకే ఇంట్రెస్ట్ లేదు వేసి నేర్చుకోవడం, తను నేర్పిస్తానంటది. వద్దులే ఇప్పుడు ఇంకేం నేర్చుకుంటానని నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించనండి. ఆ వచ్చిన ముగ్గులు అలా వేసేస్తాను తప్ప, అది కూడా ఫ్లవర్స్ లాంటివి వేస్తాను ఎక్కువ, చుక్కల ముగ్గులు అవి అటువంటి అస్సలు రావు నాకైతే మాత్రం. ఇంకా sweety కొట్టి అన్నం పెట్టాలండి, అన్నం పెట్టాలి ఒకటి. ఇంకా నైట్ కూడా కొంచెం రైస్ ఒకటి వండాలి, ఇంకా వండితే సరిపోద్దులేండి, ఎక్కువేం వండక్కర్లేదు. ఇంకా ఎలా ప్రియ అయితే మాత్రం ఇదిగోండి ముగ్గు పెట్టేసి వచ్చిన తర్వాత ఇలా టీవీ చూస్తుంది, వాడైతే మొబైల్ చూస్తున్నాడు. ఇంకా sweety కూడా అన్నం పెట్టేస్తున్నాను, పెరుగు వేసి చికెన్ ఫ్రై అండి, చికెన్ ఫ్రై వేసి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.